హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నిమ్మకాయ ఊరగాయ అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం నిమ్మకాయ ఊరగాయ? నాకైతే చాలా ఇష్టం. పెరుగన్నంలోకి ఒక దెబ్బ నిమ్మకాయ వేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అదే వేడి వేడి అన్నంలోకి నిమ్మకాయ పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక ముద్దతోనే అవగొట్టము, తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా మన చేతులతో ఊరగాయ పెట్టుకొని తింటుంటే ఆ తృప్తే వేరు కదా. నా దగ్గర కొన్ని నిమ్మకాయలు అయితే ఉన్నాయి. ఆ నిమ్మకాయల్ని ఏం చేయాలో అర్థం కాక నిమ్మకాయ పచ్చడి పెట్టుకుందాం సరిపోతుంది కదా అని ఆలోచన వచ్చింది. కొన్ని వీడియోలు సెర్చ్ చేశాను, నాకు తిక్కమక్క అనిపించింది. ఎందుకు మా అమ్మని అడిగితే పోలే అని మా అమ్మని అడిగాను. మా అమ్మ చాలా సింపుల్ వేలో నాకు చెప్పింది. అదే పద్ధతితో ట్రై చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది చట్నీ అయితే. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, అస్సలు వదలరు. కొన్ని నిమ్మకాయలు అంటే 2 నెలలు నిల్వ ఉండేటట్టు మాత్రమే పెట్టుకోనండి, తర్వాత అయిపోతే తర్వాత పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇదే పని చేసేసాను. ఇంకా మంచి మంచి లావు నిమ్మకాయలు అయితే మొత్తం తీసేసుకున్నాను. ఇవి చక్కగా వాటర్తో క్లీన్ చేసేసుకొని తడి అనేది లేకోకుండా ఎండలోనైనా ఫ్యాన్ కింద అయినా హాఫ్ అన్ అవర్ మనము తడంతా పోయేటట్టు ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఊరగాయని స్టార్ట్ చేద్దాం పెట్టేయడము. నేను మొత్తం నిమ్మకాయలలో సగం నిమ్మకాయల్ని పక్కన పెట్టేసి సగం నిమ్మకాయల్ని మాత్రం పక్కన పెట్టేసుకున్నాను. ఇంకో 5-6 కాయల్ని కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు సగం నిమ్మకాయల్ని మనము నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకొక సగం నిమ్మకాయలు ఉంటాయి కదా, అవి నిలువుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్క నిమ్మకాయని సగం నిమ్మకాయలు వచ్చేసి 4 భాగాలు చేయాలా. అదే ఇంకొక సగం నిమ్మకాయల్ని ఒక్క నిమ్మకాయని 8 భాగాలు చేసుకోవాలన్నమాట. ఇక 5-6 కాయలు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ 5-6 కాయల్ని ఒక చిన్న బౌల్లోకి మనము రసంని తీసేసుకుందాం. ఈ రసము మనము గ్రేవీలోకి అంటే పచ్చళ్ళలోకి గ్రేవీగా పనికొస్తాయి అన్నమాట. నిమ్మకాయ చట్నీలో గ్రేవీ అంత ఉండదు కదా, ఇలా రసం తీసి వేసుకున్నామనుకోండి పచ్చడిలో గ్రేవీలాగా ఉపయోగపడుతుంది అనమాట. మస్ట్ అండ్ షుడ్గా విత్తనాలనైతే ఒక్కటి కూడా లేకోకుండా పక్కన తీసి పడేయాలన్నమాట. ఇక ఈ నిమ్మకాయలు తీసేటప్పుడు చాలా టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలి. ఈ మొత్తం నిమ్మకాయలు కట్ చేయంగా నాకు ఒక బౌల్లోకి నిండుగా వచ్చాయి అన్నమాట. ఇవి మన కొలత, ఒక బౌల్ నిండుగా వచ్చాయి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇక మీరు జారులో కానీ లేదా ప్లాస్టిక్ ఇలాంటి బకెట్లో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇక నాకు గిన్నె నిండా వచ్చాయి కదా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న పీసెస్, అవి ఈ బకెట్లో వేసేసుకున్నాను. ఇక్కడ నిమ్మకాయ పీసెస్ చూపిస్తున్నాను చూడండి, ఒకటి నిలువుగా ఒకటి అడ్డంగా ఇలా కట్ చేసుకుని నేను చెప్పినవే మీకు అర్థమైంది అనుకుంటా.
ఇక ఒక బౌల్లోకి మనం కొలతగా తీసుకున్నాం కదా నిమ్మకాయ పీసెస్ వచ్చాయన్నాము. అదే బౌల్లోకి పావు భాగం ఉప్పునైతే వేసి ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అదే గిన్నెలోకి హాఫ్ భాగమి కారం వేసుకోవాలి. హాఫ్ కన్నా ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎందుకంటే పులుపుగా ఉంటాయి కాబట్టి. హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను నేను కారము. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసేసుకోండి, అలానే ఎక్కువ వేసుకోవద్దు. ఈ కారంని కూడా ఈ బకెట్లోనే వేసేసుకున్నా. తర్వాత మనం జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ జ్యూస్ని ఒక జల్లించుకునే దాంట్లో వేసుకొని చక్కగా ఇత్తనాలు పడకోకుండా రసాన్ని మాత్రమే మనము ఈ పీసెస్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము మొత్తంగా చేయి పెట్టకుండా ఒక్క గంటెతోటి అంతా కలిసిపోయే విధంగా మనం కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒకటి మర్చిపోయాను అనమాట. మామూలుగా అయితే పసుపు వేసుకోవాలా, నేను మర్చిపోయాను హడావిడిలో. ఇదంతా కూడా చక్కగా కలిపేసి ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. ఒకవేళ ఉప్పు కారం తక్కువైనప్పుడు మనం 3 డేస్లో కానీ 5 డేస్లో కానీ కలుపుకోవచ్చు. ఇప్పటికైతే ఇది మస్తుగా సరిపోతుంది. ఇంకా ఇలా క్లాత్ కట్టేసుకొని మనము 3 డేస్ తర్వాత కానీ 5 డేస్ తర్వాత కానీ చూసేద్దాము. ఇలా క్లాత్ కట్టి మూత అనేది గట్టిగా పెట్టకూడదు, ఊరికే అట్లా పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 3 డేస్ తర్వాత చూస్తున్నాను, మొత్తం నాకు ఇలా అయిందనమాట. చూస్తున్నాను, ఆడికి భయపడుతూనే ఉన్నా, ఎలా వస్తుందో ఎలా వస్తుందో పాడవుతుందేమో అనుకున్నాను. ఫస్ట్ టైం కదా పెట్టింది నేను, కొంచెం ఇబ్బంది పడ్డా, కానీ ఏం కాల. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ 5 డేస్ తర్వాత తీసాను. ఇప్పుడు పసుపును కలుపుతున్నా. ఇలా మనం 5 డేస్ తర్వాత సాల్ట్ తక్కువైనా కారం తక్కువైనా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూసారా జ్యూస్ ఎంత బాగా వచ్చిందో పచ్చళ్ళలో నుండి. ఇక కాయ ఊరే కొద్దీ కొద్దిగా జ్యూస్ అనేది మనకి వస్తుంది అనమాట. ఏం పర్లేదు, ఇంకా వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. మొత్తం మంచిగా కలిపేసి నేను బాగా అదిమేసి మళ్ళా క్లాత్ పెట్టి మళ్ళీ నెల తర్వాత చూద్దాం, మంచిగా ఉంటే తిందాం లేకుంటే పడేద్దాంలే అనుకున్నాను. దాని మీదనే నా మనసు అంతా ఉండే, కానీ మంచిగా వచ్చింది. ఇప్పుడు నెల తర్వాత నేను తాలింపు వేద్దామని తాలింపుకు రెడీ చేస్తున్నాను అనమాట. మంచిగా ఆయిల్ని అయితే వేసేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. ఇవి చిట్టపట్టలాడిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఇంగువ వేసాను అనమాట. నేను కొద్దిగా మాత్రమే పచ్చడి ఇంకా చూడలేదు, తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇది ఆయిల్ చల్లారేలోపు మనం పచ్చడి తీద్దాంలే అనేసి ఇక పచ్చడి తీసాను. చూసిండ్రా ఎట్లుందో, చాలా బాగుంది. ఏమే కానీ పాడు కాలేదనమాట. ఇక నా ఆనందానికి అవధులు లేవు. అంటే మన చేత పట్టిన పచ్చడి ఎంత బాగుందబ్బా అనే సంతృప్తి అనమాట. ఇక ఈ పచ్చడిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం దీనికి తాలింపు కలపాలి కదా, అందుకోసం కొద్దిగా అయితే పచ్చడిని బౌల్లోకి తీసేసుకొని మనం చూసారా కలర్ఫుల్గా ఉందన్నమాట పచ్చడి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇక తాలింపు చల్లగా అయిన తర్వాత మనం ఈ తాలింపుని పచ్చడిలో కలిపేసుకొని వేడి వేడి అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ తినేయచ్చు అనమాట. ఈ పచ్చడి ఇలా తాలింపు పెట్టుకున్న పచ్చడిని మళ్ళీ మనం ఒక చిన్న బౌల్లోకి తీసుకొని డైలీ యూజ్గా వాడుకోవచ్చు. మనం పచ్చడి నిల్వ పెట్టుకున్నాం కదా ఒక బకెట్లో, అది ఎత్తి పెట్టేయచ్చు అనమాట. పిల్లలు గిల్లలు అంటుకోకుండా పైన పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా నేను ఒక బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు. మీరు కూడా ఇదే అమ్మ చెప్పిన పద్ధతిలో చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.